నమస్తే, welcome to iDream. అది లెక్క. అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీ హామీలు అమలు చేస్తామని ప్రకటించింది కాంగ్రెస్. దానికి తగ్గట్లే ప్రభుత్వ పగ్గాలు చేపట్టగానే సదరు ఫైలుపై సంతకం చేస్తానని ప్రకటించుకుంది. ఆ హామీల అమలు దిశగా కసరత్తు కూడా మొదలుపెట్టింది. అయితే ఎన్నికల ప్రచారంలో ఓటర్లను ఎక్కువగా ఆకట్టుకున్న వంట గ్యాస్ సిలిండర్ల హామీ ఆచరణలో అందరికీ అందుబాటులో లేకుండా పోయి పరిస్థితి కనిపిస్తోంది. తెల్ల రేషన్ కార్డులకు దాన్ని ముడిపెడుతుండడంతో కొందరికే రాయితీ సిలిండర్ దక్కే పరిస్థితి తలెత్తుతుండడం విమర్శల పాలవుతోంది.
ఆరు గ్యారంటీ పథకాల్లో కీలకమైన ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్. కాంగ్రెస్ ప్రభుత్వ ఆరు గ్యారంటీ పథకాల్లో కీలకమైంది ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్. దాని అమలుపై ఎన్నో ఆశలు పెట్టుకున్న సామాన్యులకు నిరాశ ఎదురయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం నిర్వహించనున్న ప్రజాపాలన సభల్లో గ్యారంటీ పథకాల కింద దరఖాస్తులు స్వీకరిస్తుండటంతో సబ్సిడీ వంట గ్యాస్పై ఆశలు చిగురిస్తున్న రేషన్ కార్డుతో మెలికలు సామాన్యులకు ఆందోళన కలిగిస్తుంది. ఆరు గ్యారంటీ పథకాల్లో ఒకటైన మహాలక్ష్మి పథకం కింద దారిద్ర్య రేఖకు దిగువన ఉండి తెల్ల రేషన్ కార్డు కలిగిన నిరుపేద కుటుంబాలకు మాత్రమే సబ్సిడీ వంట గ్యాస్ సిలిండర్ వర్తించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం గ్యారంటీ పథకాల దరఖాస్తులకు తెల్ల రేషన్ కార్డులతో ముడిపెట్టింది. గత పదేళ్లు అనేక కుటుంబాల్లోని సభ్యులు వివాహాలతో వేరుపడగా మరోవైపు కొత్త రేషన్ కార్డు మంజూరు మొక్కుబడిగా పరిమితం కావడం, రేషన్ కార్డు లేని కుటుంబాల సంఖ్య బాగా పెరిగిపోయింది. అదే ఇప్పుడు సబ్సిడీ వంట గ్యాస్కు సమస్యగా తయారు కానుంది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలోని సుమారు ముప్పై లక్షల పైనే వంట గ్యాస్ కనెక్షన్లు ఉన్నట్టు చమురు సంస్థల అధికార గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. ఉపాధి, ఇతరేతర అవసరాల కోసం వలస వచ్చిన కుటుంబాలతో మరో పది లక్షల అనాధికార కనెక్షన్లు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తం మీద తెల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబాలు పదిహేడు పాయింట్ రెండు లక్షలు మాత్రమే ఉన్నాయి. మిగిలిన కుటుంబాలకు రేషన్ కార్డులు లేవు. అందులో బీపీఎల్ అంటే దారిద్ర్య రేఖకు దిగువనున్న కుటుంబాలకు మరో పది లక్షల వరకు ఉండొచ్చని అంచనా. మిగిలినవి ఏపీఎల్ అంటే దారిద్ర్య రేఖకు ఎగువ ఉన్న కుటుంబాల కనెక్షన్లు. ప్రభుత్వం నిబంధనల ప్రకారం రేషన్ కార్డు లేని కుటుంబాల సబ్సిడీ వంట గ్యాస్కు అర్హత పొందే అవకాశాలు కనిపించడం లేదు. దీంతో ఈ వర్గంలో ఆందోళన వ్యక్తమవుతుంది. ప్రస్తుతం చమురు సంస్థల అధీకృత డీలర్ల ద్వారా సరఫరా అవుతున్న పద్నాలుగు పాయింట్ ఐదు కేజీల ఎల్పిజి సిలిండర్ ధర బహిరంగ మార్కెట్ ప్రకారం తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు ఉంది. గృహ వినియోగదారులు సిలిండర్ ధరను పూర్తిగా చెల్లించి కొనుగోలు చేయాల్సి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం చమురు సంస్థల ద్వారా సిలిండర్ ధర ఎంత పలికినా రాయితీ మాత్రం నలభై రూపాయల డెబ్బై ఒక్క పైసలకు పరిమితం చేసి నగదు బదిలీ కింద వినియోగదారుల ఖాతాలో జమ చేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన గ్యారంటీ పథకాలైన మహాలక్ష్మి కింద అర్హత పొందితే కేవలం ఐదు వందల రూపాయలకే సిలిండర్ వర్తించే అవకాశాలున్నాయి. మరోవైపు వంట గ్యాస్ కనెక్షన్లకు ఈకేవైసీ అనుసంధానం ఉరుకులు పరుగులు పెట్టిస్తుంది.
ఈకేవైసీ అంటే నో your customer. దీనిలో వినియోగదారుల సమాచారం ఉంటుంది. బ్యాంకులో ఖాతా ప్రారంభించే సమయం లేదా ఇతర బ్యాంకు ఉత్పత్తుల్లో పెట్టుబడి పెట్టే సమయంలో వినియోగదారులు తప్పనిసరిగా కేవైసీ చేయించుకోవాలి. దీనిని తరచూ అప్డేట్ చేసుకోవాలి. రాయితీ సిలిండర్లను దాంతో ముడిపెట్టడంతో పదిహేను రోజులుగా వంట గ్యాస్ వినియోగదారులు ఏజెన్సీల ముందు బారులు తీరుతున్నారు. ఈ కేవైసీ పూర్తి చేసుకోకపోతే సబ్సిడీ సిలిండర్ రాదన్న వదంతాలతో వినియోగదారుల్లో ఆందోళన మొదలైంది. దీంతో గ్యాస్ ఏజెన్సీల ముందు భారీగా క్యూ కడుతున్నారు. గ్యాస్ ఏజెన్సీలు మాత్రం కేవలం ఈ కేవైసీ పూర్తి కాని వారికి మాత్రమే చేస్తున్నామని పేర్కొంటున్నారు. మరోవైపు ఈ కేవైసీ గడువు జనవరి ముప్పై ఒకటితో ముగుస్తుందని అధికార యంత్రాంగం చెబుతుండటంతో కార్డుదారులను మరింత హైరానాకు గురిచేస్తుంది. మొత్తం మీద సబ్సిడీ సిలిండర్లపై అందరిలో ఆందోళన వ్యక్తం.